ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తారు మీ మణిశర్మ స్వామి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎక్కడైతే స్త్రీలు ఆట వస్తువులుగా అమ్ముడుపోతారో, ఎక్కడైతే జూదం ఎక్కువగా ఉంటుందో, ఎక్కడైతే క్రైమ్ రేట్స్ ఎక్కువగా ఉంటాయో, ఎక్కడైతే మద్యపానాలు ఎక్కువగా ఉంటాయో ఆయా ప్రాంతాలలో భూకంపాలు, సునామీలు, అగ్ని ప్రమాదాలు, ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. పాపం చేసిన వాడికి, తప్పు చేసిన వాడికి దెబ్బలు తగులుతాయి. మంచి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. ఈ ప్రకృతి విపత్తుల వలన ఏమి జరుగుతుందయ్యా అంటే ఆర్థిక నష్టము, ప్రాణ నష్టము జరుగుతోంది. ఎక్కడైతే సద్గుణ స్త్రీలు గౌరవించబడతారో, ఎక్కడైతే వేదం, యజ్ఞ యాగాదులు జరుగుతాయో, ఎక్కడైతే అన్నదానం జరుగుతుందో, ఎక్కడైతే అయ్యగారులు గౌరవింపబడతారో, ఎక్కడైతే సనాతన ధర్మాన్ని ఎవరైతే పాటిస్తారో, ఎక్కడైతే ధర్మంగా మనిషి జీవిస్తారో అచ్చోట ఈ ప్రకృతి విపత్యాలు రావు. ఇకపోతే ఈ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. ఈ ప్రకృతి వైపరీత్యాల నుంచి మనం కాపాడుకోవటానికి భగవన్నామస్మరణ చేయాలి. అనగా కాలభైరవాష్టకము, చండీ హోమాలు చేయించుకోవాలి. ధర్మబద్ధంగా బ్రతకాలి. పది మందికి సహాయం చేయాలి. పది మందికి అన్నం పెట్టాలి. ఎవరిని మోసం చేయవద్దు. మంచి మనిషిగా బ్రతుకు, మంచి మనిషిగా జీవించు. అప్పుడే నీకు మంచి పేరు వస్తుంది. ధర్మో రక్షిత రక్షిత. మీ మణిశర్మ స్వామి.